రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, అభిషక్తుడైన దేవా, నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న మా ప్రార్థన అంగీకరించండి నాయన. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి అయిన రాజా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. నాయనా పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రవ్వా. మా పరాక్రమశాలి అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పాపరహితుడైన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు ప్రవ్వా. అద్వితీయ దేవుడవు నాయనా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. పావనమూర్తి అయిన తండ్రి, నీకు స్తోత్రములు స్తోత్రములు నాయనా. నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. 10,000లో శ్రేష్ఠుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు నాయన. పరమపిత, నీకు స్తుతులు స్తోత్రము నాయన. పాపుల మిత్రుడా, నీకు వందనాలు స్తోత్రములు నాయన. పరిశుద్ధులకు పరిశుద్ధుడు అయిన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడవు నాయన. మా స్తుతుల మీద ఆసీనుడు అయిన రాజా, నీకు వందనాలు. పరమ తండ్రి, కృపగల తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పరలోకపు మన్నయున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. ప్రభు అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రాణప్రియుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. భూపతులకు అధిపతి అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పెండ్లి కుమారుడై రానయ్యన్న చిన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న ప్రార్థన ఆలకించువాడా జ్ఞాపకం చేసుకోండి. స్తోత్రార్హుడవు నాయన. మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాం. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠమన్నావయ్యా. పాదముల యొద్ద కూర్చుని ప్రార్థన చేస్తుండగా నా తండ్రి నాయన మా ప్రార్థన మా మొర ఆలకించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. భూతకాలంలో ఉన్నవాడా నీకు స్తోత్రం. మా భవిష్యత్ కాలంలో నా తండ్రి ఉన్నవాడా నీకు స్తోత్రం. భూలోకమంతటికి నాయన నన్ను సృష్టించిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతుల మీద ఆసీనుడిగా ఉండమని కోరుచున్నామయ్యా. మేఘారుడై మా కొరకు వచ్చున్న దేవానికి స్తోత్రములు. మహనీయుడవు నాయన, అతికాంక్షణీయుడవు నాయన, ధవళవర్ణుడు రత్నవర్ణుడు నా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నీకు వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నీకు వందనాలయ్యా. యెహోవాను బట్టి సంతోషించుడి, ఆయన హృదయం వాంఛను తీర్చునని చెప్పుచున్న దేవా నా తండ్రి, నిన్ను బట్టి మేము సంతోషించినప్పుడు మా హృదయ వాంఛలు నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. మా హృదయంలో ఏమై ఉన్నాయో, మా తలంపులు ఏమై ఉన్నాయో అవి తీర్చగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సదాకాలం మాకు దేవుడివై ఉన్నావయ్యా. మా మరణము వరకు నా తండ్రి మమ్మల్ని నడిపించి యెహోవా నీవై ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
నా తండ్రి మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్నావు. మా కన్నీరు నీ కవలలో దాచి ఉంచుతానని చెప్పుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మొరపెట్టే కృపను అనుగ్రహించండి నా తండ్రి. దావీదు వంటి ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. నాయన కన్నీరు విడిచినప్పుడు ప్రభా పలుపు తేలియాడినట్లుగా నాయన దావీదు కన్నీరు విరిచి నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. అలాంటి హృదయం మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దానియేలైతే ప్రభా నా తండ్రి 21 రోజులు ప్రభా అన్నపానములు స్నానములు మాని నీ సన్నిధిలో మొరపెట్టాడని రాయినది ప్రభా. నా తండ్రి యెరూషలేము వైపు చేతులెత్తి మొరపెట్టాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థనాశక్తితో మమ్మల్ని నింపండి అయ్యా. హిస్సోపుతో మమ్మల్ని కడగలిగిన దేవా నీకు వందనాలు, స్తుతులు ప్రభా, స్తోత్రములు నాయన. నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదన్న వాగ్దానం మా పట్ల నెరవేర్చండి నాయన. మేము నాయన లోపలికి వచ్చినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ప్రభా అపాయం మాకు రాకుండానట్లు, ఏ తెగులును ప్రభా మా గుడారము సమీపించకుండానట్లు ప్రభా నాయన సంహారకుడు దాటిపోవులాగున ప్రభా మా గృహాలపైన నాయన నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, స్తోత్రములు నాయన. ఏడాత్మను ప్రభా, 7 నక్షత్రములు ఏడాత్మలు చేత నా తండ్రి కుడి చేత పట్టుకుని ఉన్న దేవా నీకు వందనాలయ్యా. ఆత్మ ద్వారా చేయు కార్యములు ఏమనగా ప్రభా జ్ఞానపూరితమైన ఆత్మ మాకు ఆధారంగా ఉంచండి ప్రభా. వివేకము కలిగిన ఆధారమైన ఆత్మను మాకు దయచేయండి ప్రభా. ఆలోచన ఆత్మను మాకు అనుగ్రహించండి నాయన. నాయన బలమును పుట్టించు ఆత్మను మాకు అనుగ్రహించండి. తెలివిని పుట్టించు ఆత్మను మాకు అనుగ్రహించండి నాయన. భయభక్తులు మాలో పుట్టించండి నా తండ్రి. భక్తిని మాలో పుట్టించండి అయ్యా నా తండ్రి. వీటిలో ఏవి లేకపోయినను ప్రభా నాయన నీ ప్రేమను మేము చూడలేము కదా ప్రభా. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు కదా నాయన. నీ ఆజ్ఞను అనుసరించి ప్రభా పాపము చేయకున్నట్లు మమ్మల్ని నాయన పరిశుద్ధులపరచమని కోరుచున్నాం ప్రభా. నీ వాక్యమును నాయన ప్రతిదినము ధ్యానించే వారిగా, మా తలంపుల్లో నుంచుకునే వారిగా, మా ఆలోచన యావత్తు నా తండ్రి నీ వైపు నడిపించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా జ్ఞాపకం చేసుకో. అడుడి మీకు ఇవ్వబడును, తట్టుడే మీకు తీయను, వెతుకుడి మీకు దొరుకునన్నావు ప్రభా. నీ సన్నిధిలో అడిగేవారిగా, వెతికేవారిగా, పొందుకునేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి ద్విత్వనసులారా మీరు నాయన ద్విమనసుల హృదయము కలిగి ఉండొద్దన్నావు ప్రభా. చల్లగానైనండు వెచ్చగానండు కానీ నునువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారయ్యా నా తండ్రి. నాయన నీ మాటలో ఒక అక్షరమైన నువ్వు పొల్లు కాదు కదా, నా తప్పు కాదు కదా ప్రభా.
పుల్లైనను తప్పు కాదు కదా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, నునువెచ్చని స్థితిలో మేము ఉండకుండాను ప్రభా నాయనా, నాయన వెచ్చగానైనా నువ్వు చల్లగా ఉండమన్నావు ప్రభా. నా తండ్రి మేము నాయన ఉమ్మివేయబడేవారిగా లేకుండానట్లు ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన నాయన బుద్ధి కలిగిన సిద్ధపాటు కలిగిన కన్యకల గురించి నువ్వు మాట్లాడావయ్యా, సిద్ధపాటు మాలో దయచేయండి నాయన. కన్యకలు వచ్చి ప్రభా నాయన అయ్యా అయ్యా అని తలుపు కొట్టినప్పుడు ప్రభా, తలుపు తీయమని అడిగినప్పుడు ప్రభా అతను ప్రభా మిమ్మల్ని నేను ఎరుగను అని నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు కదా ప్రభా. నా తండ్రి అవునయ్యా, సిద్ధపాటు కలిగిన వారైతే నాయన నీతో పాటు వచ్చారు, కానీ ప్రభా నాయనా నాయన సిద్ధపాటు లేని వారు ద్వారం వేసి నా తర్వాత నాయన వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరినో నేను ఎరగనని చెప్పి ఉన్న తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము నీ సన్నిధిలో సిద్ధపాటు కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేస్తున్నామో లేదో మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవ, అంచె దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. నా తండ్రి ఏ దినమున ఏ క్షణమున ఏది సంభవించినో తెలియని స్థితిలో మేము ఉన్నామయ్యా. నా తండ్రి కేవలం నీ కృపచేత మమ్మల్ని బలపరుస్తూ ప్రతిరోజు మమ్మల్ని కాపాడుచున్నావయ్యా. నీకు స్తోత్రములు. ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు వారి ప్రయత్నాల్లోనూ వారి అవసరతల్లోనూ వారి అక్కరల్లోనూ ప్రభా నాయన వారి ప్రయాణాల్లోనూ మీరు తోడుగా ఉండి నడిపించిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో ఇంకా ఏ బిడ్డలైతే గృహానికి చేరుకోలేదో బిడ్డలను క్షేమంగా గృహాలు చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్న వారి ఆలోచన యావత్తు సఫలపరచువాడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ఈ రాత్రికాల సమయంలో ఇంకా అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచుండగా వారి ప్రాంతాల ప్రభా ప్రయాణమై వెళ్ళుచుండగా నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ సన్నిధిలో ప్రభా నాయన మొరపెట్టి ప్రభా ప్రతి కార్యమును మేము ప్రారంభించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఆకాశముకి వెళ్ళిన నేను అక్కడ ఉంటాను, పాతాళంలో వెళ్ళిన నేను అక్కడ ఉంటాను, నీ చేయి నన్ను విడువదన్నట్లు ప్రభా మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభా మమ్మల్ని విడువని దేవుడు, కుంగిపోయిన వారికి సహాయం చేయవాడు నీవై ఉన్నావు ప్రభా. నాయన సహాయం చేయగల దేవుడవు నీవై ఉన్నావు నాయన. కుంగిన స్థితిలో నుంచి లేవనెత్తమని కోరుచున్నాం. ఈరోజు ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ప్రభా నా తండ్రి మాకు తెలిసిన వారు తెలియని వారు అనేక మంది స్థితిలో ప్రభా కుంగిన స్థితిలో ఉన్నారయ్యా. ఉద్యోగం లేక, ఆర్థిక సమస్యలతో, సమాధానము లేక నాయన నాయన వ్యాపారాలు సరిగా జరగక ప్రభా, లోన్లు రాలేదనో ప్రభా, ఏదో ఒక ఇబ్బందితో ఏదో ఒక బలహీనతతో నాయన అనేక మంది బిడ్డలు మా జీవితం ఏమవుతుందని, మా పరిస్థితులు ఏమిటోనని కుంగిపోయిన స్థితిలో ఉన్నారేమో. ఈరోజు అలాంటి వారికి మీరు సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్న వారికి తోడుగా ఉండండి. వారిలో ఉన్న నాయన మనోధైర్యాన్ని బలపరచండి ప్రభా. నాయన వారిలో ఉన్న పిరికితనాత్మను తీసివేయండి నాయన. మీరు సహాయకుడుగా సంరక్షకుడుగా వారి తోడుగా ఉండండి నాయన. కుంగని స్థితిలో ఉన్న వారిని లేవనెత్తువాడు నేనైనా ప్రభా. నీ చింత యావత్తు నా తండ్రి నా మీద వేయమన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. చింత యావత్తు ప్రభా నీ సన్నిధిలో వేసి నీ నాయన నాయన హృదయపూర్వకంగా విజ్ఞాపన ప్రార్థనలు చేయమన్నావయ్యా నీ సన్నిధిలో ప్రభా.
అనేక మంది కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేసేవారిగా ఉచ్చరింప సఖ్యను కాలిన మూలుగులతో నీ సన్నిధిలో ప్రార్థన చేయగల భాగ్యాన్ని మాకును నా తండ్రి అనేక మందికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, మా కొరకు మేమే స్వార్థపూరితమైన ఆలోచనలు కాదు కానీ ప్రభా నా తండ్రి నాయన ఎస్తేరైతే తన ప్రజల కొరకు నా తండ్రి ప్రాణాలకు తెగించి మరి రాజు పైన ఆజ్ఞ లేనిది రాజు దగ్గరికి వెళ్ళకూడని సమయంలో ప్రభా రాజు దగ్గరికి తన యొక్క స్వజనుల కోసం వెళ్ళింది ప్రభా. ఎస్తేరు నా తండ్రి తన సొంత వారిని కాపాడుకోవడానికి ప్రభా తన ప్రాణాలకు తెగించి వెళ్ళినప్పుడు ప్రభా రాజు యొక్క నా తండ్రి నాయన ఆ బిడ్డ నా తండ్రి మొరపెట్టినప్పుడు ఆ యొక్క విన్నపాలన్నీ విని నాయన తనకు వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధాన్ని నాయన అక్కడ కొట్టివేసి శాసనాన్ని మార్చింది ప్రభువా. అక్కడ ప్రజలను కాపాడుకుంది కదా నాయన, నీకు వందనాలు. అలాగా నా తండ్రి మా బంధువులు, మా రక్తసంబంధికు, మా శ్రేయోభిలాషులు అనేక మంది నశించిపోతున్నారు ఈ లోకంలో. అలాంటి వారి కోసం నాయన నీ సన్నిధిలో భారము కలిగి ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించండి. ఎస్తేరు 3 దినాలు ఉపవాసం ఉండి పట్టుదల కలిగి నీ సన్నిధిలో మొర్రపెట్టిందయ్యా, కార్యాన్ని సఫలము చేసుకుంది, శాసనాన్ని మార్చింది ప్రభా. నాయన వారందరినీ చంపబడి శాసనం రాసినప్పుడు ప్రభా తిరిగి ఆ శాసనం కొట్టివేయబడినట్లుగా సహాయం దయచేసావు నాయన. ఉపవాస ప్రార్థనలు అంత శక్తి ఉంది ప్రభా. మా స్వజనుల కోసం, మా కుటుంబాల కోసం, రక్త సంబంధుల కోసం, అనేక మంది కోసం నీ సన్నిధిలో నాయన నశించిపోచిన ఆత్మలు వెతికి రక్షించడం కోసం నీ సన్నిధిలో నాయన పట్టుదల కలిగి జ్ఞానము కలిగి నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా అభిషిక్తుడవై ఉన్న దేవానికి వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. మేము నాయన మరియ వలె విస్తారమైన పనులు పెట్టుకొని ఈ లోకంలో నాయన పనినే దేవుడిగా ఆరాధించే వారిగా ఉంటున్నాము. కానీ మరియ వలె నా తండ్రి నీ పాదాల దగ్గర ఉండి నీ వాక్యాన్ని గ్రహించుకునే శక్తి మాకు లేకుండా పోతుంది ప్రభా. పరుగులు తీసే పరిస్థితులకు వెళ్ళుచున్నామయ్యా. నిలకడలేని హృదయంతో, నిబ్బరలేని స్థితిలో ప్రభా నా తండ్రి పరుగులు తీస్తున్నామయ్యా. అలాంటి పరిస్థితుల నుంచి మాకు మార్చండి నాయన. మరియ వలె ఒక దగ్గర స్థిమితమైన హృదయంతో ఉండి ప్రభా ఏకమనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించే వారిగా నువ్వు యొక్క జీవవాక్యములు నాయన బోధించినప్పుడు ఏకమనసు మా తండ్రి నేను ప్రభా నా తండ్రి వినగల చెవులు గ్రహించగల మనసు మాకు నాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు నాయన. చనిపోయిన లాజరును తిరిగి లేపిన దేవానికి వందనాలు. చనిపోయి 4 దినములైనప్పటికీ నా తండ్రి అనేక ఆశ్చర్యకార్యాలు సూచన క్రియలుగా నాయన అనేక మంది జనాంగం మధ్య గొప్ప సూచనను జరిగించి అద్భుతం జరిగించి ఉన్నావయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన అలాంటి అద్భుతాలు అనేకమైనవి చేసావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము నాయన బలహీనతతో బాధపడుచున్న వారం నాయన. వయసు నిమిత్తము లేకుండా ప్రతి ఒక్కరూ బలహీనతతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. రోగుల కొరకు వచ్చిన దేవానికి వందనాలు. స్వస్థతలను దయచేయగలిగిన దేవుడు, నీ నోటు వాక్కు చేత స్వస్థతనిస్తానని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని శక్తివంతులుగా చేయండి నాయన.
రోజు రోజుకి నా తండ్రి మీ ఆరోగ్య పరిస్థితులు క్షీణిస్తున్న స్థితిలో ఉంటున్న వారు నాయన, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్న వారిని ముట్టండి నాయన. అలనాడు కుష్ఠరోగులను ముట్టి స్వస్థపరిచావయ్యా, రక్తస్రావము కలిగిన స్త్రీని ముట్టి స్వస్థపరిచావయ్యా నాయనా. నువ్వు డాక్టర్లో పరమ డాక్టర్ అయి ఉన్నావు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. గుడ్డి వారికి చూపునిచ్చావు, మాటలు లేని వారికి నాయన మూగవారికి మాట్లాడే శక్తినిచ్చావు నా తండ్రి. నాయనా సేనా దెయ్యములు పట్టిన వారి నుంచి విడిపించిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. యాయిరు కుమార్తె చనిపోయిన స్థితిలో ఉన్నప్పుడు నాయన ఆ చిన్నది నిద్రించున్నదే కానీ చనిపోలేదని చెప్పి చిన్నదానాలేమన్నప్పుడు ప్రభా యాయిరు కుమార్తెను తిరిగి లేపిన దేవా నువ్వెంత గొప్ప దేవుడు నాయన. నాయన ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలని దేవుడు. మా పట్ల కూడా అనేక కార్యాలు చేస్తున్నావు, కానీ నువ్వు చేసిన కార్యాలను ఉపకారములను మేము మరిచిపోయే వారిగా ఉంటున్నావయ్యా. నీ సన్నిధిలో మేము చేసిన మేలులు బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొర్రపెట్టే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. మా బిడ్డలకు నాయన నా తండ్రి నీ యందు ప్రభ విశ్వాసంతో పెంచే కృపను జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. చిన్న వయసు నుంచే ప్రభ దేవుని దయందు పెద్దల దయందు ప్రభా నా బిడ్డలు ఘనతగా పెరుగుటకు సహాయం దయచేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. వారి రాకపోకల భద్రత ఇవ్వగలిగిన దేవుడు. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది బిడ్డలు స్కూల్స్ వెళ్ళొచ్చినప్పుడు వచ్చినప్పుడు ప్రభా బస్సులు యాక్సిడెంట్లు అయ్యి ప్రభా అనేక చిన్నారులు గాయపడినట్లు మేము వింటున్నాము నా తండ్రి. అలాంటి గాయములు నాయన కాకుండానట్లు నాయన డ్రైవర్స్కి మంచి మనసునివ్వండి. అనాలోచిత మనసుతో డ్రైవ్ చేయకుండానట్లు ప్రభా ఓవర్ స్పీడ్లో వెళుచున్నారు నా తండ్రి. అలాంటి వారి హృదయాలు మార్చి నాయన వారి స్థిమితంగా వెళ్ళే కృపను అనుగ్రహించండి. ఏ చిన్నారులకు కూడా ఏ హాని కలగకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. ఆరోగ్యాలను ఇవ్వండి నాయన. అందరూ బలహీనలైపోతున్నారయ్యా ఈ సీజనల్ జ్వరాలతో నాయన, ఫ్లూ జ్వరాలతో ప్రభా, డెంగ్యూ జ్వరాలతో ప్రభా, డైరియాలతో ప్రభా ఎంతో మంది బిడ్డలు బలహీనలైపోతున్నారయ్యా. ప్రతి బిడ్డను ముట్టండి నాయన, స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఆయుష్ నింపని కోరుచున్న ఈ రోజు ఏ చిన్న బిడ్డలైనా హాస్పిటల్లో ఉంటే ముట్టి స్వస్థత దయచేయండి నాయన. డెంగ్యూ జ్వరాలతో ప్రభా చిన్నారి బిడ్డలు అనేక మంది ప్లేట్లెట్స్ తగ్గిపోయి బాధపడుచున్న వారు ఉన్నారు నాయన. ఆ బిడ్డల్ని ముట్టండి నాయన, సహాయం దయచేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి ఒక్క విషయంలో కార్యమైన నాయన నేర్పరివై ఉన్న దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన సహాయకుడవు నాయన, సంరక్షకుడవు అయిన దేవా నాయన జ్ఞాపకం చేసుకోండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో నాయన వారి యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు, ఈ లోక సంబంధమైన మాలిన్యముతో నాయన ఉరికి పట్టకున్నట్లు నాయన వారిని ప్రత్యేకపరచమని కోరుచున్నాం. వారిని క్షేమస్థితి కలగజేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. యవన కాలంలో ప్రభా నాయన లోబడే బిడ్డలుగా దయచేయండి నాయన. నీ సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థన చేయగల వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన.
నీకు వందనాలు స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, వారిలో ఉన్న నా తండ్రి చెడు తలంపులు, చెడు ఆలోచనలు, బెట్టింగ్స్ నాయన, సెల్ ఫోన్ ద్వారా గేమ్స్ ఆడుచు నాయన నా తండ్రి నాయన అపవిత్రమైన దృశ్యాలు, వీడియోస్ చూస్తూ ప్రభా పిల్లలు పాడైపోతున్న బిడ్డలు యవనస్తులు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారిపైన నీకు అనుదృష్టి ఉంచండి నాయన. నా తండ్రి ప్రతి ఒక్క తల్లి బాష్ప బిందువులను తుడిచివేయగలిగిన దేవుడు నీవైండుగా జ్ఞాపకం చేసుకో నాయన. మా కన్నీరును నా తండ్రి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తానని వాగ్దానం చేసిన దేవుడు అనేక మంది నాయన తల్లులు నా తండ్రి ఎంతో రోధిస్తున్నారయ్యా నా తండ్రి. బిడ్డల ఎడల నా తండ్రి కన్నీరు విడుచున్నారయ్యా. వారి ప్రతి ఒక్క బాష్ప బిందువును తుడిచివేసి వారికి నాయన మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం. ప్రతి అవసరత తీర్చండి నాయన. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగా చేస్తానన్న వాగ్దానం వారి పట్ల నెరవేర్చమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సింహాసనాసీనుడు అయిన దేవా నీకు వందనాలయ్యా. జీవజలములో నోట నీటి బుగ్గలను పుట్టించగలిగిన దేవా నీకు వందనాలు నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. యెహోషువ తరము వంటి తరములు మాకు వచ్చేలాగున జ్ఞాపకం చేసుకో నా తండ్రి. యెహోషువ నా తండ్రి నాయన, నా తండ్రి నాయన యెరికో గోడ కూల్చబడినకు 7 రోజులు నా తండ్రి 7 మార్లు తిరగమన్నప్పుడు అడే నాయన, ఏడో రోజు 7 సార్లు తిరగమన్నప్పుడు ప్రభా బిడ్డలు నాయన ఇది కూలిద్దని అవిశ్వాసం చూపించినప్పుడు యెహోషువ అయితే మన తండ్రి అయిన యెహోవా ప్రభా నా తండ్రి వారి నాయన ఎర్ర సముద్రం 2 పాయలుగా చీల్చగల నా తండ్రి ఈ కార్యము ఎంత నా తండ్రి అని అడిగినప్పుడు ప్రభా వారిలో విశ్వాసాన్ని నింపాడయ్యా. 2 పాయలుగా చేసిన ఆ యొక్క దేవుని గొప్ప అద్భుతాన్ని బట్టి ఇది ఎంత అనే ప్రభా అనుకున్నప్పుడు వారిలో విశ్వాసం నింపిందయ్యా. పెద్దవారిని ఆయన స్తుతులు స్తోత్రములు చెల్లించినప్పుడు చిన్న పిల్లల నోటి ద్వారా వచ్చే స్తుతుల శబ్దానికి నాయన యెరికో గోడను కూల్చివేసిన దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. యెరికో వంటి శ్రమలు మా జీవితాల్లో ఎన్ని వచ్చినను ప్రభా దాన్ని యేసునామం చేత జయించే శక్తి ప్రతి బిడ్డకు అనుగ్రహించండి నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అపవాది పెట్టు చిక్కు బాణముల నుంచి విడుదల పొందుకునే శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. నాయన జయించే వారిగా నాయన తల్లని వస్త్రము ధరించుకొని జీవగ్రంథంలో నా తండ్రి పేర్లు నాయన ఉంటకు సహాయం దయచేయండి నాయన. నాయన మా జీవగ్రంథం అతని జీవగ్రంథంలో మా పేర్లు ఉంచండి నాయన. మా ఉదితుల చేత నాయన ఆయన తుడిపివేయకుండానట్లు ప్రభా జీవ కిరీటాన్ని ప్రతి బిడ్డ పొందుకునేటట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఎవరైతే ఆర్థిక సమస్యలు అప్పుల బాధలతో నా తండ్రి విండి ఉన్నారో మీరే సహాయం దయచేయండి. అరానాడు ఎదవరాలు పక్షాన వ్యాజ్యమైన దేవుడు ప్రభా నాయన అక్కడ కరువు వచ్చి వారి అప్పులైపోయిన తండ్రి ఎన్నో ఇబ్బందులు పడినప్పుడు ప్రభా వారి దగ్గర ఉన్న కొద్దిగా పిండిలో నుంచే ప్రభా ఆ యొక్క ప్రవక్తకి ఇచ్చినప్పుడు ప్రభా వారి నా తండ్రి గిన్నెలో నూనె కదువలా కాలేదు ప్రభా, పిండి కదువు కాలేదు నాయన.
వారు నాయన అందరి దగ్గర నుంచి పాత్రలు తెచ్చుకున్నప్పుడు ప్రభా నూనె నాయన నాయన ఎప్పటికీ కొదువు కాకుండా పాత్రలు నింపడానికి సహాయం తెచ్చు. ఆ నూనె ఆ బిడ్డలు అమ్ముకొని ప్రభా ఇలా రుణభారములు తీసివేసుకొని ప్రభా నా తండ్రి నాయన వారిని నాయన అభివృద్ధి పరిచిన దేవుడు నాయన, నువ్వు గొప్ప దేవుడు నాయన. మా యొక్క చేతు పనులను ఆశీర్వదించగలిగిన వాడు నీవై ఉన్నావు నాయన, సమృద్ధి ఇవ్వగలిగిన వాడవు నీవై ఉన్నావు ప్రభా. చిల్లు సంచులో వేసినటువంటి మా యొక్క జీవితాలు ప్రభా నా తండ్రి మా ద్రవ్యములు అలా అయిపోచున్నాయి నాయన. మాకు ఆరోగ్యం కావాలన్నా, మా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలన్నా కేవలం నీ కృప వల్ల మాత్రమే జరుగుతుంది. ఆ బిడ్డ నాడు ఎదవరాలు నాయన పక్షాన వ్యాజ్యమాడిన దేవుడు ప్రభా, ఆ బిడ్డ నాయన విశ్వసించిందయ్యా. ఇన్ని పాత్రలు ఎక్కడి నుంచి నేను తెచ్చుకోవాలనుకున్నప్పుడు అన్ని దగ్గర నుంచి పోగు చేసుకొని తెచ్చిందయ్యా. తన విశ్వాసాన్ని చూపించుకుందయ్యా. తన దగ్గర ఉన్న కొద్దిగా పిండిలో నుంచే ప్రభా నాయన తీసి ఇచ్చినప్పుడు ప్రభా నాయన పిండి కొదువ కాలేదు, నూనె కొదువు కాలేదు కదా ప్రభా. నా తండ్రి నువ్వు కొదువులను తీర్చే దేవుడు ప్రభా, ఆర్థిక సమస్యలను తీర్చగలిగిన దేవుడు నాయన. నాయన క్షేమాన్ని, సమృద్ధిని, ఆరోగ్యాలను అనుగ్రహించగలిగిన తండ్రి మా పట్ల కార్యాలు జరిగించమని కోరుచున్నాము నాయన. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి నాయన. వారికి కావలసిన నా తండ్రి ఆర్థిక సహాయాన్ని అందించండి. ఈ రోజు కుంగిపోయిన స్థితిలో ఉండి ఉద్యోగం లేక నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఎలా బ్రతకాలి, ఎలా ముందుకు సాగాలి అని ఏ బిడ్డలైతే కుంగిపోయారో వారికి నిశ్చయముగా నువ్వు సహాయకుడివై ఉన్నావని నమ్మే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు కుంగిపోయిన వారిని లేవనెత్తే సహాయకుడిగా మీరు ప్రతి బిడ్డపై ఉండి నడిపించండి నాయన. మీరే సహాయం దయచేయండి నాయన. గర్భఫలాల గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కదా నాయన. మీరే సహాయం దయచే గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాలు సిద్ధపరచండి నాయన. అలనాడు హన్నా ప్రార్థన చేసింది కదా ప్రభా, నీ సన్నిధిలో గోజాడింది ప్రభా. హన్నా ప్రార్థన చేసి ఉచ్చరింపశక్యం కాని మూలుగులతో నీ సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు ప్రభా గర్భఫలం ఇచ్చావయ్యా. సమూయేలు ప్రవక్తను పుట్టించావయ్యా నీ సన్నిధిలో ప్రభా. బిడ్డ ఇచ్చిన వాగ్దానం చొప్పున బిడ్డను పెంచుకొని నాయన నీకు సేవ చేయుటకు నాయన ఆ బిడ్డను నాయన నీ యొక్క నాయన మందిరంలో విడిచిపెట్టింది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకో, మాట ఇచ్చేవాడు నెరవేర్చేవాడు అన్న వాగ్దానం ప్రభా సారాయి పట్ల చూసి ఉన్నాం ప్రభా. నా తండ్రి నాయన 90 సంవత్సరములు వచ్చినప్పుడు ఋతుక్రమములు ఆగిపోయినప్పుడు కూడా నా తండ్రి శారా పట్ల చేసిన అద్భుతం గొప్పది కదా ప్రభా. అలాంటి అద్భుతం ఎవరైతే నాయన బిడ్డలు లేని వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వారి పట్ల విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్న వారి పట్ల చేసిన వాగ్దానాలు తొందరలో నెరవేర్పులోకి వచ్చేటకు సహాయం దయచేయండి నాయన. కేజాన్ జ్ఞాపకం చేసుకున్న గర్భంలో ఉన్న నా తన నీటి బుడగలను తీసివేయమని కోరుచున్న ఆ బిడ్డల్ని బలపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా నాయన. నా తండ్రి ఆ బిడ్డకు ఉన్న శరీరంలో ప్రతి బలహీనత తీసివేసే నామం చేత గర్భఫలం ఆ బిడ్డకు సిద్ధపరచండి. పావనిని జ్ఞాపకం చేసుకో, సుజన్యాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి ధనలక్ష్మి గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. మల్లేశ్వరి రెండో గర్భఫలం సిద్ధపరచండి నాయన. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా.
ఆ బహుమానాన్ని బిడ్డలందరూ పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంకా బిడ్డలు నాయన ప్రెగ్నెన్సీగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాలనివ్వండి, ఆయుష్నివ్వండి, వారి చుట్టూ నీ కావలి ఉంచండి, రక్షణ కంచి వేయండి వారికి నాయన. ప్రెగ్నెన్సీ సమయంలో ప్రభా నా తండ్రి షుగర్లు నాయన, బీపీలు, థైరాయిడ్లు, ఏ బలహీనత వల్ల కూడా కడుపులో ఉన్న బేబీకి ఎలాంటి ఇబ్బంది కలగకున్నట్లు అన్ని అవయవములు సక్రంగా ఏర్పడి నాయన కుటుంబంలో ఆశీర్వాదకరమైన బిడ్డను, ఆరోగ్యకరమైన బిడ్డను వారి చేత నా తండ్రి బిడ్డ చేత మేలు పొంది బిడ్డలుగా బిడ్డల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ కీడు, అపాయాలు, తొందరలు నాయన గడిబిడి లేకున్నట్లు సహాయం తెచ్చి, ఉమ్మనీరు ఎక్కువగా ఉన్నట్లయితే ఉమ్మనీరు సరిపడా ఉంటకు సహాయం దయచేయండి. డెలివరీకి వరకు సిద్ధపడి వెళ్ళిన బిడ్డలను భద్రపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. వారి నా తండ్రి జ్ఞాపకం చేసుకో, తల్లి బిడ్డలను క్షేమంగా ఉంచండి, డాక్టర్లను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మదేవ నీ కృప ప్రతి బిడ్డలపై ఉంచి నడిపించండి. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టుచున్న బిడ్డలను బాక్స్లో ఉంటున్నారు. ఉమ్మనీరు వచ్చి కామెర్లు అయ్యి ప్రభా నాయన నా తండ్రి నాయన ఊపిరితిత్తులు అలాంటి నాయన ఇబ్బందులు కలిగిన బిడ్డలు నాయన చిన్న వయసులో ప్రభా బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తల్లి ఒడిలో క్షేమంగా చేరే కృపను అనుగ్రహించండి. డాక్టర్ల పరమ డాక్టరును ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాం నాయన. నా తండ్రి స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన సహాయకుడు, సంరక్షకుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరే సహాయకుడిగా ఉండండి నాయన. వ్యవసాయం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి పరిస్థితులు మీరు తోడుగా ఉండండి. అరుదంతలు నూరంతలుగా ఫలించబడినట్లు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే రీతిగా వ్యాపారం చేయ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి నాయన. మీరే తోడుగా ఉండి వాళ్ళ వ్యాపారంలో మెలకువలు దయచేయండి. ఆ లోన్లు అవి పెట్టుకుంటే వారికి శాంక్షన్ అవుటకు సహాయం దయచేయండి ప్రభా. మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీ ధనాగారంలో ఉన్న ఆశీర్వాదముల చేత తృప్తి పట్టుటకు సహాయం దయచేయండి నాయన. అంజూరపు చెట్టు నీ మాట శక్తి వలన నా తండ్రి నశింపచేసిన నాడు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి ఫలించని చెట్టు నాయన, నాయన నా తండ్రి అది ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి ప్రభా. నీ నోటి మాట చేత దాన్ని నాయన నశింపచేసే మేము అలాంటి వారి వలె కాకుండానట్లు నాయన జీవఫలములు వృక్షముల వలె మేము ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా వల్ల అనేక మందికి నాయన మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయం దయచే. నీ నీతి సముద్ర తరంగములు వంటిదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అప్పుడప్పుడే మా నీతి ఉంటుంది కానీ నాయన ఎల్లప్పుడూ మా నీతిని మేము కాపాడుకునే స్థితిలో ఉండకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గృహాలు లేని వారికి గృహాలను సిద్ధపరచండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ బిడ్డలకి ఏ అవసరతలు ఏ అక్కర్ల చేత బాధపడుచున్నారు నాయన, ఈ రాత్రికాల సమయంలో వారి ప్రార్థనలు, వారి అవసరతలు, అక్కర్లు అన్నీ యేసు నామం చేత తీర్చబడుటకు సహాయం దయచేయి. మాతో ప్రార్థనలో కలిసి ఏకీభవిస్తున్న బిడ్డల చుట్టూ, మా రక్తసంబంధికుల చుట్టూ, మా బంధువుల చుట్టూ, మా శ్రేయోభిలాషుల చుట్టూ నాయన, మా దేవదాసుల చుట్టూ నీ కావలి కంచి వేసి, నీ దేవతలతో కంచి వేసి భద్రపరిచి నడిపించి, మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమెన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు ఏసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.